Dhee Jodi. Let's welcome Piyush and Ankitha.
జో జో లాలి జో లాలి జో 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 లాలి జో లాలి జో రా రా నాన్న నా ఒడికి రూపం నేనే నీ కలికి.
ఒరే, నీ వెనక పరిగెత్తగలను గాని ఈ చెట్లు పొట్లు నేను ఎక్కలేనురా. దిగరా, దిగు.
నువ్వు ఎక్కనో అక్కర్లేదు, నేను దిగనో అక్కర్లేదు. వెళ్ళవమ్మా, వెళ్ళు.
ఆ, నిన్నెలా దించాలో నాకు తెలీదా?
ఏంటి ఆడతావా? నువ్వు ఆడితే నేను దిగిపోతానా?
రా నాన్నా, రావా?
ఆడమ్మా.
ఇక నా వల్ల కాదురా.
సరే నేను ఆడతాను చూడు.
అమ్మా అమ్మా, మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మలు చూడు ఎంత అందంగా ఉన్నారు, నువ్వు మాత్రం ఇంత చండాలంగా ఉన్నావు. చీ, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు, నువ్వు మా అమ్మని నేను ఎలా చూపించడం?
అవునా నాన్న? సరే అయితే నేను వెళ్ళి ఆ డోర్ కర్టెన్ వెనకాల దాక్కుంటాను. ఫ్రెండ్స్ వచ్చి అమ్మేదని అడిగితే ఊరెళ్ళానని చెప్పు, సరేనా?
Hi Piyush, how are you?
అవును, మీ అమ్మ ఏంటి కనిపించట్లేదు?
మా అమ్మ ఎప్పుడో చనిపోయిందిగా.
ఇదిగో ఇదే మీ కోడలు, వెళ్ళి కాళ్ళకు దండం పెట్టుకోపో.
ఏంటి ఈ ముసల్దాన్ కాళ్ళు నేను పట్టుకోవాలా? దీనికి నేను సేవలు చేయాలా? ఉంటే ఇంట్లో ఆమెనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి.
ఛీ, ఇంట్లో నీ వల్ల నాకు అసలు మనశ్శాంతి లేదు. ఎటైనా వెళ్ళి చావచ్చుగా.
నల్లనివన్నీ నీళ్ళని తెల్లనివన్నీ పాలని అనుకున్నా గనుకే కుమిలిపోతున్నా. జరిగిన కథ విని ఈ కడలి నవ్వింది, మమతకే తగనని తొలిసారి తెలిసింది. తప్పటడుగులు వేసిన తల్లిగా విసిరేసిన ఈ దారి తప్పిన తల్లిని వదిలేయకు. చచ్చి పుడతా నాయన బిడ్డగా నీ కడుపున. జరగదే జరగదు ఇకపైన పొరపాటు, నమ్మరా అమ్మని నీ మీద నా ఒట్టు. నల్లనివన్నీ నీళ్ళని తెల్లనివన్నీ పాలని అనుకున్నా గనుకే కుమిలిపోతున్నా. నేను చేసిన తప్పు చెరిగిపోయినా.
అబ్బా, బాగా ఆకలేస్తుంది, అన్నం పెట్టవా?
ఈరోజు ఏం అనలేదు. అయ్యో, జ్వరం వచ్చిందా? సర్లే, నేను చిన్న పని మీద బయటకు వెళ్తున్నా, జాగ్రత్త. హే బేబీ, పార్లర్కి వెళ్దాం.
పార్లర్ లేదు, ఏం లేదు, లోపలికి వెళ్ళు.
నువ్వు నన్ను పార్లర్ కూడా తీసుకెళ్ళవా? నువ్వు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు. ఇలా అయితే నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నా.
ఏ పోవే.
అమ్మా, అమ్మాయి కోసం నిన్ను వదిలేశానమ్మా, నన్ను క్షమించమ్మా, నిన్ను చాలా బాధ పెట్టాను. నా దగ్గరికి వచ్చేయమ్మా. నువ్వు ఉన్నప్పుడు ఏం తెలియలేదు, నువ్వు లేనప్పుడే నీ విలువ తెలుస్తుందమ్మా. నిన్ను బాగా చూసుకుంటాను, నా దగ్గరికి వచ్చేయమ్మా.
రే, మీ అమ్మ చనిపోయిందిరా.
దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మానిలాగా చూడలేరమ్మా. నా రక్తమే ఎంతిచ్చిన నీ త్యాగాలనే మెచ్చునా. నడిచేటి కోవలా నీవేలే. పగలైన రాత్రి జాగారాలు, పిల్లల సుఖమే మదహారాలు, దీపముల కాలి వెలుగే పంచేను. నడిచేటి కోవలా నీవేలే.
రేయ్, మీ అమ్మ అసలు ఎందుకు అలా ఉందో నీకు తెలుసా? చిన్నప్పుడు మీరు గుడిసెలో ఉండేవాళ్ళరా. ఆ గుడిసె కాలిపోతే నువ్వు లోపల ఉన్నావు. అప్పుడు నీకు చిన్న గీత కూడా పడకుండా మీ అమ్మ కాలిపోయి నిన్ను బయటికి తెచ్చిందిరా. అసలు మీ అమ్మ ఎలా ఉంటుందో నీకు తెలుసా? నువ్వు ఎప్పుడైనా మీ అమ్మని చూసావారా? అయితే ఇప్పుడు చూడరా.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసేలేనా నీ ధ్యాసలోన నిజమే నే లేకున్నా. కాలం కలకాలం ఒకలాగే నడిచేనా చిగురై నిన్ను చేరనా.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా.
అడుగే నీతోనే నడిచొస్తున్నా, అద్దంలో నువ్వే కనిపిస్తున్నా.
అయ్యో వెళ్ళిపోయావే,
నీలో ప్రాణం నా చిరునవ్వే,
అమ్మా ఇకపై వినగలనా నీ లాలి పాట.
వెన్నంటి చిరుగాలై జన్మంతా జోలాలి వినిపిస్తూ ఉంటా.
మనం పలికే పదాల్లో అతి అద్భుతమైన పదం అమ్మ. సదా గారు.
ఎక్కడ చిట్టి? నిజంగా చిట్టి మొత్తం స్టోరీ చెప్పేశారా మీరు? స్టార్ట్ చేసినప్పుడు ఎందుకు ankitha అలాంటి గెటప్ లో ఉంది అది అర్థం కాల, కానీ the way ఒక ఫిల్మ్ స్టార్ట్ అయిన తర్వాత ఎలా స్టోరీ రివీల్ అవుతుంది, అలా ఒక్కొక్క మాట బయట వచ్చింది. తన ప్రేమతో చూసుకోవడం గానీ, ఒక డైలాగ్ వచ్చింది, నా అమ్మ లేదు ఎప్పుడో చనిపోయింది, అప్పుడు ankitha ఒక రియాక్షన్ ఇచ్చింది. ankitha నిజం చెప్తున్నాను, అంత బాగా చేసావంటే నిజంగా I can't express in words, you were so good throughout. Chitti నిజంగా చెప్తున్నాను, నాకు బాగా హార్ట్ టచ్ అయింది ఇది.
ఈ కాన్సెప్ట్ ఇంత బాగా రావడం కూడా మా దాంట్లో అబ్బి.
రమ్మనండి, చెప్తాం కదా మొత్తం అటెన్షన్ piyush వైపు వెళ్తుంది. ఈసారి piyush పక్కన కూర్చొని మొత్తం మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ankithaని ఇచ్చినప్పుడు తన అది దానికి ఎంత న్యాయం ఇచ్చిందంటే నిజంగా Ankitha, hats off to you, yeah seriously, all the best.
Shekhar master.
ఎలా చెప్పాలో తెలియట్లా, అంత బాగా నచ్చింది చిట్టి నాకు. అంటే ఇట్లా విజిలేసి అలాంటిది అయితే కాదు, అంతకు మించి. అంటే ఓవరాల్ గా బిగినింగ్ నుంచి ఎండ్ వరకు బాగా క్రియేట్ చేసావు చిట్టి, చాలా బాగుంది. అంటే ఇది హార్ట్ టచింగ్ అని చెప్పి నువ్వెక్కడ మూమెంట్స్ వదల్లా. ankitha చేసింది, హ్యాట్స్ ఆఫ్ ankitha. మధుర చనిపోయారని చెప్పిన తర్వాత piyush కాంటెంపరీలో కొన్ని మూమెంట్స్ మిక్స్ చేసేసావు, హ్యాట్స్ ఆఫ్ piyush.
Thank you.
ఒక మూమెంట్ ఒకటి చేశాడు, లెగ్ పట్టుకొని టర్న్ అవుతా వచ్చాడు, చాలా బాగుంది. అంటే చాలా మెచ్యూర్డ్ గా ఉంది. రియల్ గా పెయిన్ అయితే మనం ఎంత బాగా చేస్తాం అదే కనపడింది నాకు, చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే డాన్సర్స్ అద్దరు కొట్టేశారు. అందులో ఎంత కొత్తగా చేయొచ్చు, ఎంత అందంగా చేయొచ్చు, అది బాగా చేసావు చిట్టి, చాలా బాగా నచ్చింది.
Raghu master.
Chitti, Piyush and Ankitha, me performance లో ఎనర్జీస్ కానీ అసలు అదిరిపోయినాయి. And dancers support was too good. Song selection తీసుకున్న విధానం, అంటే మీరు తీసుకున్న కాన్సెప్ట్ అది ఎప్పుడు యూనిక్ కాన్సెప్టే. అది క్యారెక్టర్స్ దాన్ని ఇన్వాల్వ్ చేసిన పద్ధతి చాలా బాగా నచ్చింది. ఈ కాన్సెప్ట్ యూనివర్సల్ కాన్సెప్ట్. ఇది తీసుకున్నారు అని అంటేనే అసలు హ్యాట్స్ ఆఫ్. ఎంతమంది అయినా ఏడ్ చేయగలరు, ఎంతమంది అయినా ప్రాణాలు ఇచ్చేయగలరు. I can say whole and soul super.
Thank you judges, thank you guys, good luck.